ఇగో గణేష్ పండుగ అనగానే ఘనంగా చేయాలి, గల్లీ గలీలలో చేయాలనుకుంటున్నాం కదా. మరి గదానికి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడితే మనకి గయ్యన్నీ వస్తున్నాయి. మనం తీసుకపోయి ఊళ్ళలో చెరువులు ఎత్తే ఆ చెరువులో ఉండే జలచరాలన్నీ చస్తాయి అంటే, అందుకే మట్టి గణపతిని పూజించి మనకు ఆర్టిఫిషియల్గా వచ్చేటువంటిది. ఇగో గణపతి అంటే ఘనంగా చేసుడు అంటే కొత్తగా కూడా ఆలోచిస్తే మస్తుగా ఉంటుంది కదా. ఇక పేపర్తో చేసిండు గడ మొన్న, గాయన ఆకులతో చేసిండు. ఇక గిట్ల ఏమన్నా కొత్తగా క్రియేటివిటీ చేయాలి. కానీ ఇగో గద పెట్టిండు మన గణేష్, బాహుబలిని ఎత్తిండు గణేష్, సెంచరీ కొట్టిండు గణేష్, కలం పట్టిండు గణేష్. అవునా, నువ్వు నీ క్రియేటివిటీని చూపించు, కాదంటలేను. కానీ మట్టి గణపతులల్లా చూపిస్తే ఇంకా మంచిగా ఉంటుంది కదా. కలర్లు అనేది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో ఉన్నటువంటి అలాంటి వాటిని మనం పర్యావరణాన్ని ఇప్పటికే చాలా ఆగమైపోయింది, అంత ఆగం ఆగం అవుతుందని అందరు చెప్తూనే ఉండే. ఇక మళ్ళా మనం కూడా దాంట్లో ఇంత కాపాడ ఇగో దేవుణ్ణి ఎందుకు మొక్కుతారా నాకు అర్థం కాదు. దేవుణ్ణి ఎందుకు మొక్కుతారు చెప్పురి? దేవుణ్ణి మొక్కేది మంచిగా ఉండాలని మొక్కుతారు. గా మంచిగా ఉండాలంటే మళ్ళీ మనమే ఆగం చేయబడితే మళ్ళీ దేవుడా అనబడితే ఏందే ఇది గీ ముచ్చట. అందుకే ఒక్కసారి మీరు మళ్ళా యాది పెట్టుకొని యాదిని ఉంచుకోర్రి, ఎట్లా ఏం చేస్తే మంచిగా ఉంటుంది, మట్టి గణపతిని చేస్తే మంచిగా ఉంటుందని ఇట్లా మొక్కేటట్టు చెయ్యుర్రి. ఇక గదంతో పాటు మరి చెప్పినా కదా, డీజేలు గీజేలు డీజేలు గీజేలు బంద్, భజనలు చెయ్యుర్రి. 9 రోజులు నవరాత్రులు కీర్తనలు పాడుర్రి, అన్నీ చెయ్యుర్రి, మస్తుగా ఉంటుంది. నవరాత్రులు చేస్తే నియమనిష్టలతోటి చెయ్యాలి. ఇక చందాలు గిందాలు గయ్యి గీ దందాలు బంద్, చందాలు గిందాలు దందాలు బంద్ చేయి.